భారత్ మాతాకి జై. మన దేశాన్ని బ్రిటన్ వాళ్ళు పాలించిన కారణంగా, పాలన కాదది దోపిడీ. అయితే వాళ్ళు పరిపాలకులని వాళ్ళే ప్రచారం చేసుకున్నారు కాబట్టి వాళ్ళ యొక్క బీభత్స పాలన కారణంగా మన దేశంలో మన అస్తిత్వానికి సంబంధించిన అనేక అనేక మౌలికమైన అంశాలకు వక్రీకరణ జరిగింది. ప్రధానమైన వక్రీకరణ ఏమిటంటే, మన దేశం యొక్క జాతీయత, అనాదిగా ఉన్న జాతీయతను బ్రిటన్ వాళ్ళు ఒక మతంగా చిత్రీకరించిపోయారు. ఫలితం ఏమైందంటే జాతీయ మహాపురుషులందరూ మతానికి సంబంధించిన వాళ్ళు అయిపోయారు. జాతీయమైన ప్రతీకలన్నీ కూడా మత ప్రతీకలుగా మారిపోయినాయి. అంటే వేరే మతం కూడా విదేశాల నుంచి వచ్చింది, అనేక మతాలు విదేశాల నుంచి కూడా వచ్చాయి. కాబట్టి ఈ బ్రిటన్ వాళ్ళ యొక్క కుట్ర ఫలితంగా ఏమైందంటే, ఎప్పుడైతే ఒక మొత్తం ఇంటిని ఒక గది అని చెప్పిపోయారో, ఇల్లు కాదు ఇది గది అనే భావం బలపడి, భ్రాంతి బలపడి, ఇంటిని గురించి చెప్పిన విషయాలన్నీ కూడా ఒక గదికి అన్వయం చేసుకుంటున్నారు. అలాగే అనాదిగా ఉన్న ఈ సనాతనమైన జాతిలో అనేక అనేక మతాలు ఉన్నాయి. కొన్ని మతాలు పుట్టాయి, కొన్ని మతాలు నశించాయి, కొత్తగా మతాలు వచ్చాయి, మళ్ళీ పాత పునరుద్ధరణ జరిగింది. కాబట్టి మతం అనేది జాతిలో ఒక అంశం మాత్రమే కానీ, అంటే రాష్ట్రం, జాతి, నేషన్, ఇందులో మతం అనేది ఒక అంశం మాత్రమే. ఒక అంశం మాత్రమే అయిన మతము మొత్తం జాతి కాదు. కానీ ఇంగ్లీష్ వాళ్ళు ఏం చెప్పారు మనకు పాఠము? హిందుత్వం అంటే ఒక మతము అని చెప్పిపోయారు. కానీ హిందుత్వం అంటే ఏమిటి? అనాదిగా ఈ దేశంలో కొనసాగుతున్న జాతీయత, మౌలికమైన అస్తిత్వము. ఈ మౌలికమైన అస్తిత్వంలో అనేక మతాలు వచ్చాయి. ఆది శంకరాచార్యుని కాలంలోనే ఆయన 6 వైదిక మతాలను గుర్తించాడు. అప్పటికే బౌద్ధ మతం ఉంది, జైన మతం ఉంది. ఆ తర్వాత కాలంలో కూడా అనేక అనేక మతాలు వచ్చాయి ఈ దేశంలో. కానీ ఏ మతం వాళ్ళు కూడా మేము ఈ దేశానికి వ్యతిరేకమని చెప్పలేదు, మాది ఈ సంస్కృతి కాదు అని చెప్పలేదు, భరతమాత మా తల్లి కాదు అని చెప్పలేదు, ఈ భూమి బిడ్డలం మేము కాదు అని చెప్పలేదు. కానీ కేవలం 2 మతాలు విదేశాల నుంచి వచ్చిన క్రైస్తవము, ఇస్లాం మతంలో అత్యధికులు మాత్రం మాది ఈ దేశం కాదు, మా యొక్క మూలాలు వేరే దేశాల్లో ఉన్నాయి అని భావించడం మొదలెట్టారు. ఫలితంగా మేము ఈ జాతిలో భాగం కాదు అనే వాళ్ళ యొక్క నిర్ధారణ చేసుకున్నారు వాళ్ళు. అదొక భ్రాంతి. ఇక్కడే పుట్టి పెరిగారు, ఈ దేశంలో ఈ గాలి పీలుస్తున్నారు, ఈ నీళ్లు తాగుతున్నారు, ఈ భూమిలో పండిన పంట తింటున్నారు. కాబట్టి మాతా భూమికి పుత్రోహం పృథివ్య అంటే ఈ భూమి తల్లి, నేను ఈమె ఈ బిడ్డను అనే ఒక మౌలికమైన జీవన వాస్తవం ఏదైతే ఉందో అది ఆ మతాలకు కూడా వర్తిస్తుంది. కానీ వర్తించదు అని కొంతమంది మతోన్మాదులు, జిహాదీ స్వభావం కలవాళ్ళు ఇస్లాంలోను, మతం మార్పిడి ముఠాలు క్రైస్తవుల్లోనూ ప్రవేశించి ఇది ఈ మొత్తం హైందవ జాతీయ తత్వంలో మేము భాగం కాదు అని ప్రచారం చేశారు. ఫలితంగానే మాది ఈ జాతి కాదు అని చెప్పి పాకిస్తాన్ను పంచుకున్నారు. అదేవిధంగా క్రైస్తవులు ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో కూడా అనేక దశాబ్దాలుగా మేము ఈ దేశం నుంచి విడిపోతామని చెప్పి ఉద్యమాలు జరిగాయి. వాళ్ళు సంఘర్షణ చేశారు, బీభత్సకాండ సృష్టించారు. ఇప్పటికే కొనసాగుతూనే ఉంది ఈ సమస్య. కానీ వాస్తవం ఏమిటి? అన్ని మతాలు కూడా ఈ జాతిలో భాగం. ఈ జాతి అనాదిగా ఉంది. కొత్త మతాలు వచ్చినంత మాత్రాన అవి ఈ జాతిలో భాగంగా కలిసిపోవాలి, కానీ మేము వేరే జాతి అనుకోవడానికి వీల్లేదు. ఎక్కడ కూడా ఆ విధంగా ప్రపంచంలో ఏ దేశం వాళ్ళు అనుమతించడం లేదు. ఈనాడు అమెరికాకు కొత్తగా పోయిన వాళ్ళకు కూడా అబ్రహాం లింకను, జార్జ్ వాషింగ్టన్ ఆ జాతీయ వీరులుగా గుర్తిస్తున్నారు వాళ్ళు. అన్ని దేశాల్లోనూ ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి ఈ దేశంలో కూడా మీ మతం ఏదైనా కావచ్చు, మీ కులం ఏదైనా కావచ్చు, మీ ప్రాంతం ఏదైనా కావచ్చు, మొత్తం కులాలు, మతాలు, ప్రాంతాలు, సంప్రదాయాలు అనేక అనేక వైవిధ్యాలతో కూడిన జాతి మాత్రం అనాదిగా ఈ దేశంలో ఒక్కటే. ఈ వాస్తవాన్ని అన్ని మతాలు గుర్తించినప్పుడు రాముడి విషయంలో పేచీ లేదు, ఛత్రపతి శివాజీ విషయంలో పేచీ లేదు, కృష్ణుని విషయంలో పేచీ లేదు, మహాపురుషుల విషయంలో పేచీ లేదు. ఈ విధంగా ఒక అబ్దుల్ కలాం, ఒక సర్దార్ వల్లభభాయ్ పటేల్, ఒక వివేకానంద స్వామి, ఒక ఛత్రపతి శివాజీ, ఒక యదువంశ కృష్ణుడు, ఒక దిలీపుడు, ఒక భగీరథుడు, ఒక హరిశ్చంద్రుడు ఈ దేశంలో పుట్టిన మహాపురుషులైనారు. ఒక వాల్మీకి, ఒక వశిష్ఠుడు, ఒక వ్యాసుడు, ఒక ఆది శంకరాచార్యుడు, వీళ్ళందరూ ఇక్కడ పుట్టి పెరిగిన మహాపురుషుడు. వీళ్ళలాగానే రఘురాముడు కూడా ఈ దేశంలో పుట్టి పెరిగాడు, ఈ దేశాన్ని పరిపాలించాడు. ఒక ఉత్తమ పాలనను చూపించి ఆదర్శవంతమైన పరిపాలకుడుగా చరిత్రను ఉజ్వలతరం చేశాడు. రామరాజ్యం అనేది ఎన్నాళ్లుగానో యుగ యుగాలుగా కొనసాగుతున్న ఒక ఆదర్శమైన జీవన వాస్తవం. రామరాజ్యం అనేది ఒక మహాపురుషుడు పరిపాలించి పరిపాలన ఎలా ఉండాలో చూపించిపోయాడు. అటువంటి మహాపురుషుడు, పాలకుడు, ఈ దేశం భరతమాత యొక్క బిడ్డడు. ఇతన్ని ఇస్లాం మతస్థులు కానీ క్రైస్తవ మతస్థులు కానీ తమ యొక్క పూర్వుడుగానే గుర్తించాలి.
ఈ దేశంలో ఉన్న పారసీలు కానివ్వండి, హీబ్రూ మతం వాళ్ళు కానివ్వండి, ఆ విధంగానే గుర్తిస్తున్నారు. కానీ ఇస్లాం క్రైస్తవ మతంలో క్రమంగా ఎక్కువ మంది రఘురాముడి జాతీయ పురుషుడిని గుర్తిస్తున్నారు. కానీ ఇంకా ఇప్పటికీ జిహాదీ స్వభావం కలవాళ్ళు కానివ్వండి, మతం మార్పిడి ప్రధానంగా కొనసాగుతున్న మిషనరీలు కానివ్వండి, రఘురాముడిని ఒక మతానికి అంటగట్టారు. అంటే బ్రిటన్ వాళ్ళ యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు వాళ్ళు. ఈ భ్రాంతిని తొలగించుకున్నట్టయితే రాముడి గురించి కానీ, కృష్ణుడి గురించి కానీ, ఛత్రపతి శివాజీ గురించి కానీ ఎలాంటి వివాదం ఉండదు. ఇంతమంది మహాపురుషుల పరంపరలోని వాళ్ళు రఘురాముడు కానివ్వండి, యదువంశ కృష్ణుడు కానివ్వండి, వాళ్ళు కూడా ఈ దేశం యొక్క జాతీయ మహాపురుషులుగా అన్ని మతాల వాళ్ళు గుర్తించినట్టయితే ఎలాంటి వివాదం కూడా ఉండదు. జాతీయమైన సమైక్యం మరింతగా పెంపొందడానికి ఇది దోహదం చేస్తుంది. అంతేగాని మా మతం ఒక జాతి అనుకోవడము, మేము ఈ జాతికి చెందిన వాళ్ళం కాదనుకోవడము, అది భయంకరమైన భ్రాంతి. భ్రాంతిని ఆ మతాల వాళ్ళు తొలగించుకున్నట్టయితే అందరూ కూడా మా మతం ఇస్లాం, మా జాతీయత హిందుత్వం, మా మతం క్రైస్తవం, మా జాతీయత హిందుత్వం, మా మతం సిక్కు, మా జాతీయత హిందుత్వం, మా మతాలు వైదిక మతాలు, మా జాతీయత హిందుత్వం. కాబట్టి జాతీయతకు మతానికి ఉన్న తేడాను కూడా స్పష్టంగా గుర్తించినట్టయితే అన్ని మతాలు కూడా ఈ భరతమాత బిడ్డలు, అన్ని మతాలు కూడా ఈ సంస్కృతికి వారసులు అన్న జాతీయ వాస్తవాన్ని అన్ని మతాల వాళ్ళు గుర్తించినట్టయితే, కనీసం ఇలా గుర్తించే వాళ్ళ సంఖ్య పెరిగినట్టయితే జాతీయ సమైక్యత అనేది, జాతీయ సాంస్కృతిక ఏకత్వం అనేది మళ్ళీ పరిఢవిల్లుతుంది. ఎలాంటి సమస్యలు కూడా ఈ దేశంలో ఉండబోవు. భారత్ మాతాకి జై.